అచ్చా ఓకే, వచ్చేసామన్నమాట పిన్ని వాళ్ళకి. మన అదృష్టం బాబాయ్ లేడు అంటున్నాడు ఇంట్లో. ఫస్ట్ పోయి అడుగుదాం. పిన్ని ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది, చేస్తావా? చేయాలి మరి, చేస్తాను చెప్తా.
ఏంటిదిరా? ఏంటిదిరా వీడియో చేస్తావా? దేని గురించి?
అంటే మొన్న నా మీద చేసారు కదా మీ ఇద్దరు కలిసి,
నన్ను అనకురా, నువ్వు డబ్బులు అడిగినందుకే కదరా 1000 రూపాయలు అడిగిండు కదా అని.
1000 రూపాయలు అడిగితే షాంపూ మీదనే చేస్తావా? సరేలే కానీ ఇక దానికి
ఎంతైనా బాబాయ్ అంటే నాకు
అబ్బో
ఉండనురా.
బావతోటి ఆట అయితే అమ్మో బావతో వేరే ఉంటారు.
పోయి పోయి నేను అబ్బా అరే నేనైతే
అవునా?
పోతారా బావతోటి ఆట అయితే అమ్మో బావతో వేరే ఉంటారు.
ఉండనురా. పోయి పోయి నేను
అవునా? ఏం కాదు, టెన్షన్ పడకు, నేనున్నా కదా సైడ్.
ఏం మాట్లాడుతున్నావురా?
అరే నువ్వు అట్లనే అంటావురా.
నరాలు కట్ అయిపోయింది.
ఆ రోజు కూడా వాటర్ ప్రాంక్ మాతో చేయించుకున్నావు, మేము చేసినాక మేమే బుక్ అయినాం, నువ్వైతే జంపు.
అవును
ఏం కాదు, ఈరోజు నేనున్నా కదా, టెన్షన్ ఎందుకు?
ఓక ఆ రోజు అయితే నేను దొరికినా కాబట్టి మామూలుగా గిన్నె నీళ్ళు పోసింది కానీ నాకు
ఈరోజు నేనున్నా మామ, టెన్షన్ ఎందుకు?
మమ్మల్ని దాటిపిండ్రా, మమ్మల్ని దాటిపిండు కదా.
నేనున్నా,
నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు ఉంటావు ఉంటావు మళ్ళీ పోతావు కారా.
టెన్షన్ పడకు, ఈ రోజు నేనున్నా, టెన్షన్ ఎందుకు నీకు?
అయితే నేను పోతా అక్క, నాతో కాదక్క, మళ్ళీ బావ
అరే వీడి మాటలు నమ్మకురా, మనల్ని ఇరికిస్తాడు బయట పడతాడు.
ఏ ఆగు, నువ్వు చెప్పేది
ఉన్నాడుగా.
నాతో కూడా కాదురా, నాతో కూడా నాకు బాబాయ్ చూస్తే భయం అవుతుందిరా.
నాగు, ఆగు పిన్ని. పిన్ని ఏం కాదు పిన్ని, నాకు కారుదైనా బుల్లెట్దైనా స్కూటీదైనా కీ
బావతో అమ్ము
తాళాలు అయితే లేవు,
తాళాలు ఎందుకు లేవు?
తాళాలు లేవు బాబాయ్ దగ్గర ఉంటాయి, నా కాడ లేవురా.
ఉంటాయి అబ్బా, నువ్వు ఇయ్యవు.
బుల్లెట్ తాళం బాబాయ్ కానీ ఉంటుంది, కార్ తాళం బాబాయ్ కానీ ఉంటుంది, స్కూటీ కూడా బాబాయ్ కానీ ఉంటుంది.
ఇప్పుడు స్కూటీ తెచ్చుకు, అదేంది ఆ స్కూటీ తాళం కాదు అది,
ఒరే వద్దురా వద్దురా వద్దురా, నాకు తెలియదురా.
అంత లేదు స్కూటీ తాళం ఉందిగా పిన్ని. ఇప్పుడు చేస్తావా చేయవా చెప్పు.
ఓరారే ఓరారే మొన్న అట్నే ఉన్నా ఉంటా అని చెప్పేసి అన్నావు.
ఇగో టెన్షన్ పడకయ్యా, నేనున్నా.
పుసుకున్న బావ వచ్చి బండి సైలెన్స్ వీకినని నన్ను ఉరికించుకుంటా అక్క నువ్వు అమ్మో ఇది వద్దురు నాతో.
ఏం కాదు,
అన్ని శరత్ ఖాన్తో కలిసి నువ్వు ఇవన్నీ నా మీద ప్రాంక్ వీడియో చేసుకుంటా నా మీద మొత్తం ఇట్లా చేస్తాను కదా,
ఏం కాదు,
మజవాయినికి పంజు మిఠాయా
నేను నా మమ్మీ పంపుతారా, ప్రశాంతంగా బతుకుతాను.
ఏం పెట్టుకోరు, ఏం పెట్టుకోరు.
ఒరే
ఏం పెట్టుకుని అనుకునే ఆ రోజు ట్యాంకులు వాటర్ ట్యాంకులో నువ్వు ఉంటావు ఉంటా అని మమ్మల్ని ఎరగబెట్టిపోయినవారు.
ఓ ఈరోజు నేనున్నా, మీరు టెన్షన్ అయితే పడకండి.
ఇప్పుడు ఏమైనా జరిగింది అనుకో.
కీస్ అయితే దొరికినాయి, పోయి తీసుకుందాం.
మా మీద అయితే రాని చెప్పేది మా మీద అయితే రావద్దురా శరత్.
కీ మీ మీద రాలే, టెన్షన్ పడకండి.
నేనైతే వచ్చి వాడు తాళం తీసుకెళ్ళి అని చెప్తాను.
అదే శరత్గా
కీస్ అయితే తెచ్చేస్తాను. ఏందమ్మా?
ఓరారి వచ్చి కొమ్మ పుచ్చిపోయావు కదా, మళ్ళీ ఏం లేదు బావతోటి మామూలు ఉండదు మళ్ళా.
ఓ ఏం కాదు, ఏం కాదు, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు. ఎందుకు అమ్మ చిన్న
మొన్న అట్నే అన్నావు పిచ్చి పిచ్చి అయింది.
మజవాయినికి పంజు మిఠాయా.
కాదు. సరే
ఆ.
అరే తీసుకోవద్దు, కొంప మొదలవుతుంది. జర వెనక నెక్స్ట్ రాదురా.
ఒరే.
బండి అయితే తీసినాం కానీ వాడు అది తప్పు అయితే మళ్ళీ అంత చేసినాక చేతులకు బండి తాళం పెట్టుకోవు కదా.
ఇక సందీపం అంటే అన్నం తింటానంట. పోయి అడుగుతాం, చేస్తాడో చేయడో, పక్క చేపియాలి. పోతాం పోతాం మేము. సందీపం చిన్న రిక్వెస్ట్ ఉంది, చేస్తావా?
ఏంటి?
ఏం లే, ఇది బాబాయ్ది స్కూటీ ఉందా?
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఉన్నది.
స్కూటీ సైలెన్సర్ కూడా పీకాలి, మొత్తం కోసేయాలి.
దిగుదాం, మొత్తం చెప్తాం.
పక్కన చేసావుగా?
కొత్త కొత్త.
మరి బాబాయ్ ఏమనంటే నీకు ఏమన్నా మరి నాకు
దమ్ముంటే పట్టుకోరా
సంబంధం లోపల.
బాబాయ్కి తెలియదు.
షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా.
తెలియదా? సరే, కొత్త కట్ చేస్తాం.
కొత్త పక్క వేయాలి మరి, ఏమన్నా డేట్ చేసేయాలి. వద్దు కదా.
కొత్త చేద్దాం.
సరే గెట్ చేస్తాను ఇక చాలు ఇక. ఓకే కట్ చేపి. అది ఉంది చూసినా?
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని.
బాగా సంగతి పని చేస్తారా?
ఏం కాదు, నేను చూసుకున్నాను, చెయ్యి.
మన సంబంధాలు కట్ చేస్తే ఏం సంబంధం నాకు?
నీకు 500 ఇస్తా, నువ్వు కట్ చేయి ఖాళీ.
ఇప్పటికీ నమ్ముతాను రా,
ఓకే,
మన తర్వాత మనం కట్ చేస్తే మనం బాగా ఏమన్నది మరి.
దేనికైనా లిమిట్ ఉంటుంది.
ఏమన్నాడు? ఓకేనా?
సరే, కట్ చేస్తాం.
ఇక మొదలెడదామా?
తీసేయాలా? తీసేయాలా?
అది కోసేయాలి.
తీసి అంతగా.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా.
ఏం కాదు, టెన్షన్.
చేసిన.
సరిగా ఫోన్ మనం తిరిగి వద్దాం.
మరి ఎక్కరా?
ఎట్టగైంది? నువ్వు ఇచ్చిన ప్లాన్ చేసినా నేను.
ఊరే మరి నా మీద వేసినావేంద్రా బిస్కెట్?
ఇద్దరే కదా కట్ చేపించడం చేపించింది నేను.
నాకు సంబంధం కాబట్టి నేను గడి ఇచ్చిన.
నీకేం కాదు, టెన్షన్ పెడతాను.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సరే పోదాం బామ్మ,
ఇప్పుడే నువ్వు కారా మీ ఇద్దరు చేపించురాని మళ్ళీ ఎటు రాను
రా. సరే వేరే దగ్గర పోయి కలుస్తాం.
ఏమైతే గబ్బర్ సింగ్
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపో.
అల్లుడు మరి బాగా తెలిస్తే ఏం కాదు కదరా.
ఏం కాదు.
కట్ చేసింది నువ్వు.
ముందే చెప్పిన నాకు సంబంధం లేదు, ఏం కడియమని కడి చేస్తే నాకు సంబంధం లేదు అన్నప్పుడు కడి చేసిన.
వాడు ఏమంటాడు
వాడేవాడు లేడు కదా, ముందే చెప్పినా కడి చేస్తే నాకు సంబంధం ఏం లేదని ముందే చెప్పి కడి చేసిన క్లారిటీ అది.
అల్లుడు? మొత్తానికి అయితే మంచి పెద్ద పొక్క పెట్టిస్తాం మరి దీనికి.
మరి పెట్టియాలిగా. టాటా. మరి ఇంత అంటారు నా పైన షాంపూలు వేసినప్పుడు నువ్వు చూసినావుగా మామ ఎంతగానో షాంపూలు వేసినావు. మరి జుట్టు ఉండాలా పోవాలా? ఇప్పుడు తలకాయ నొత్తా నాకు. హైదరాబాద్ ఫోన్ చేయకుండా చేసినా ఆ రోజు.
నీకు మంచిగానే చేసిండ్రా, నీకు మంచిగానే చేసి.
ఇప్పుడు నేను కూడా మంచిగా చేస్తాను కదా.
ఎందుకంటే వాటర్ ప్రాంక్ కానీ నన్ను అక్కని బుక్ చేసిపోయినావు, ఇటు షాంపూ ప్రాంక్ మంచిగా జరిగింది.
మరి దారుణంగా అయితే పిన్ని కూడా హ్యాండ్ కలిసింది అలా.
మరి మమ్మల్ని చేయలేదారా? Is the prank of reflection you know.
బా మనం పోదాం బా, అక్కడ పోయి ఫోన్ చేస్తాం.
మన బండి తీయ యహాపనా నికాలో గాడి
ఇద్దరు
ఓకే స్టూడెంట్స్, సముద్రం మధ్యలో యాపిల్ పండ్ల చెట్టు ఉంది.
అది.
ఆ యాపిల్ పండ్లు మీరు ఎలా కోసుకొస్తారు?
నేను ఏరోప్లేన్ లో వెళ్ళి
ఓకే ఆడపోయి కలుస్తుంది ఇక.
తత్రువంశం.
పోదాం.
ఆహా, ఓకే గైస్.
ఓకే పోదాం ఇక పోరే.
స్టార్ట్ చేయరా. ఏందిరా ఈ సౌండ్ ఏందిరా ఎవరు వారి
సౌండ్ వేరే లెవెల్ ఉంది. ఆహా ఏ మజా, పది పోదాం పారి ఇక.
బావ బండి కంటే ఏం ఫీల్ ఉండదు ఈ బండి మీద.
సరే ఇక మనమైతే వెళ్ళిపోతున్నాం మన స్పాట్కి. ఏమంటాను, వెళ్ళిపోతున్నాం కదా.
అరే బా, అరే మధ్యలో మధ్యలో ఇరుకవుతున్నారు అల్లుడు ఇప్పుడే చెప్తారు.
ఏం కాదు టెన్షన్ పడకు. సౌండ్ అయితే వేరే లెవెల్ వస్తుంది సౌండ్ మాత్రం.
మొత్తానికైతే సైలెన్సర్ కూడా వీకినవురా. ఇక బాబా కళ్ళల్లో చూడాలరా, తెగలే తెగలే.
ఇక ఆడకి వెళ్ళి కలుద్దాం, బాయ్ బాయ్. ఓకే బాబాయ్కి ఫోన్ చేసి చూస్తాం ఏమన్నా.
రోలెక్స్ அவன் பேரு.
<laughs> ఇక బాబాయ్ అయితే వచ్చేస్తాడు చూడండి, సౌండ్ వచ్చేస్తాను చూసాను, సౌండ్ వస్తాడు, అగో వస్తాడు.
ముందు జరగ.
ఓకే గ్యాస్ వచ్చేస్తాను నాకు చూడండి, వస్తాను నాకు. ఏ కథ నా పని బతుకు అయిపోయే.
బావొత్తాడు
ఏమైతే చూసాను
బావొత్తాడు.
చాయ్ బాగుందా?
కాదురా, నీకు ఏం చేయాలనో కూడా అర్థం కాదారా నాకు తెలియక అడుగుతా.
ఏం కాదు,
ఈ బైకు స్కూటీ అనేది ఎట్లా ఏంది ఎట్లా వస్తుందని మీకు అర్థం కావట్లేదురా. ఈ ప్రాంక్ ఏమైనా ఉంటే నా మీద చేయరా, బండి మీద చేసుడేందిరా?
రివెంజ్ బాబాయ్, అది రివెంజ్. ఎలా ఉంది రివెంజ్?
నేను చెప్పినా బా,
నువ్వేందిరా, నువ్వు కూడా ఏందిరా ఇది? కాదురా, మరి వాడిని పట్టుకొని ఎందుకు తిరుగుతారా?
వీడియో కోసం, వీడియో
వీని కూడా పట్టుకొని వచ్చి తిరుగుతారా వీడియో కోసం? కాదు మరి దేంతో కటింగ్
కటింగ్ కటింగ్ కటింగ్ చేయించినాం.
కటింగ్
ఎలా ఉంది? బాగుందా?
మరి ఎట్లరా మరి ఈ బండి ఇట్లా కట్ చేసి ఇట్లా చేస్తే కరెక్టారా?
మరి నా మీద చేసినప్పుడు లేదా బాబాయ్?
అది నీ మీద చేసిన, నువ్వు నా మీద చేయగా నా బండి మీద చేసుడేందిరా?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఇది ఇంకా రివెంజ్, ఇది పెద్ద రివెంజ్. నా మరి అప్పుడు ఎంత
ఏం రివెంజ్ రా ఇది? ఏమైనా పనికొస్తుందా రా ఇది?
2
అసలు
నేను చెప్పినా బా
గంటలు
ఇది వస్తుందా ఇది అసలు?
వినలేదు. నేను చెప్పినా బా వినలే.
ఎందుకురా వస్తుందిలే. ఇప్పుడు పెట్టి చేంజ్ చేస్తాం, సౌండ్ అయితే బాగా వస్తుంది. నీ బుల్లెట్ కూడా పనికి రాదు దీని కింద.
స్టార్ట్.
ఒక్క సెకండ్ నాకు నీ బుల్లెట్ ఇదా అనిపిస్తుంది నీకు ఇప్పుడు. చూడు సౌండ్ చూడు ఒకసారి దీన్ని.
సౌండ్ కాదు ఇట్లా ఇది ఏంది నాకు అది చెప్తాను కదా. ఇట్లా ఇదంతా చేసి ఇంత దూరం తీసుకొచ్చి వాడిని పట్టుకొచ్చి ఇక్కడ చేసుకుంటా, ఇదేం ప్రాంక్ రా?
ప్రాంక్ బాబాయ్, ప్రాంక్, రివెంజ్ అంటారు.
నాకు అర్థం కావట్లేదు.
నేను చెప్పినా బా వినలేదు బా.
ప్రాంక్ అంటే ప్రాంక్ అంతే. మా చెప్పేది బాబాయ్, మొత్తం చెప్తాం అన్నది రియాజ్ మా నాకు.
వద్దురా వద్దురా అంటే వినలేదు.
అరే నీ మీద మొన్న చేసిన షాంపూ ప్రాంక్, ఇప్పుడు నువ్వు చేయరా అన్నప్పుడు నాకు చేసిన బాబాయ్.
నేను అనలే బా, మొత్తం ఆడే చేస్తాడు బా, నాకు తెలియదు బా.
నేను కావాలని
నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు.
బా అట్లా అని చెప్పేసి
కావాలని చేసిల్లు కాబట్టి ప్రాంక్ ఇట్లా చేసిర్రా. ఇది కావాలని చేసింది, కావాలని చేసిందే ఇది.
నేను కాలని చేయలే బా. అగో వచ్చిండు, వచ్చి మామ ఇట్లా ఇట్లా సంగతి అంటే నేను
కావాలని చేసిల్లు కాబట్టి అసలు
కదా దానిపైన.
పిన్ని ఇచ్చింది కదా స్కూటీ తాళం
ఏ దొరికింది బాబాయ్, ఆడ కనబడ తీసుకొచ్చింది.
ఉంటుంది, పిన్నికి ఉంటుందిలే. కానీ మొత్తానికైతే ఇట్లా చేసిల్లు కదా.
మరి నా చేసినప్పుడు లేదా బాబాయ్? నా మీద చేసినప్పుడు లేదా? ఎప్పటి నుంచి ఉంది బాబాయ్, నాకు తెలియదు అది. సైలెన్సర్ ఒకటి మాత్రమే దొరికింది అంతే.
అన్ని గీతలు పడ్డాయి ఇవన్నీ.
ఏడ గీతలు పడ్డాయి?
నేను కొత్త బండి కదా, రిజిస్ట్రేషన్ కూడా చెప్పాలి కదరా.
ఏం కాదులే బాబాయ్, మన బండి.
నీకు మెదడు ఉంటుందా రా నీకు?
మళ్ళీ ఏం చేస్తావు బా, ఓ బాగా తీసుకోడు.
అవులా నవ్వుతాను కదరా అవులా.